అన్న ఎక్కడరా?
లోపల ఉన్నారు.
ఊరికే అన్నారా, 5 ఏళ్లకు అన్నదమ్ములు, 10 ఏళ్లకు దాయాదులు, 20 ఏళ్లకు పగోళ్ళు అని. కావాలనే పగను ఊది మరీ పెంచారుగా.
మామయ్య, అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడకండి. కన్న కూతురు కనపడలేదన్న కోపంతో అలా బయటికి కక్కేశాడు. విషయం తెలియగానే నేనే కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. అజాగ్రత్తగా ఉండడం పొరపాటైంది.
ఏది ఏవైనా తను మనింటి పిల్ల. ఎక్కడుందో ఎలా ఉందో.
రేయ్, ఏంట్రా బ్యాగ్తో సహా వచ్చేసావు?
ఆ ఇంట్లో ఉండడం నచ్చలేదన్నా.
రేయ్, లూసులా మాట్లాడుకో. పిల్లలు ఒంటరిగా స్కూల్కి వెళ్ళకూడదు. అన్నయ్యలతో ఉన్న వాళ్ళు ఆదమర్చి ఉండకూడదు. ఒక్కో నిమిషం అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి. అర్థమైందా?
బాబు, పిఆర్వి కుటుంబం మీద మేము ఎంతో మర్యాద పెట్టుకొని ఉన్నాం. ఆ కుటుంబానికి ఇలా జరిగిందని మేము ఎంతో బాధపడుతున్నాం. అలాంటిది మా మీదకి కత్తులు కటార్లు తీసుకొచ్చారు.
ఈ అబ్బాయి ఏం చేశాడో మీరు తెలిసే మాట్లాడుతున్నారా?
బాబు, మా ఇంటి పిల్లాన్ని మీ ఇంటి పిల్ల లేపుకుపోయిందని మేము ఇలా గుంపుగా మీ ఇంటికి వచ్చి నిలబడితే మీకు సంకటంగా ఉండదు?
మేము వెతుక్కుంటూ వచ్చింది మీ అబ్బాయిని కాదు, మా అమ్మాయిని. మా ఇంటి పిల్లని వెతుకుంటూ మేము రావచ్చు కదా.
అందుకని ఇంతమంది ఈ టైంలో మా ఊరికి ఎంత ధైర్యం ఉంటే?
బాబు, నువ్వు ఊరుకోమ్మా. వాళ్ళు వచ్చింది గొడవ పడ్డాను కాదని చెప్తున్నారుగా.
అందరూ వెళ్ళండి, వెళ్ళండి. అయ్యా, మీ వాళ్ళని వెళ్ళమనండి. ఇప్పుడు మీరు మీరు మాట్లాడుకోండి.
అయ్యా, నా కొడుకు చేసింది తప్పేనయ్యా, పాపిష్టోడు.
మీ కుటుంబ పరువు తీశాడయ్యా, క్షమించండి అయ్యా.
అవునయ్యా.
మా పిల్ల మాకు కావాలి. హక్కును చేర్చుకుని ఆదరించారో నరికి పోగులు పెడతాను.
కింద పడేసి కొమ్మంట్రా, ఆడే నిజం చెప్తాడు.
సరే బాబా, రవి వచ్చాడు, మాట్లాడదాం.
అన్అఫీషియల్గా అన్ని చోట్ల వెతికేశాం. మీరు కంప్లైంట్ ఇచ్చారంటే కొంచెం.
వద్దు సార్, అన్నయ్య బాధపడతాడు.
రవి, వీళ్ళందరూ వాడితో చదువుకునే అబ్బాయిలు. వీళ్ళు ఆ ఊరోళ్ళు.
వాళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారని మాకు తెలుసన్నా, కానీ లేచిపోతారని అసలు అనుకోలేదు. నమ్మన్నా.
ఏంట్రా అందరూ మౌనంగా ఉన్నారు? ఇంతమంది చదువుకుంటున్న కాలేజీలో ఏ ఒక్కరికి తెలీదా?
ఏం సార్, మీ పిల్ల చేసిన తప్పుకి మమ్మల్ని ఇలా ఖైదీలా నిలబెడతారా?
ఏంట్రా? ఆ గాడిదలిద్దరూ ఇక్కడే చదివారుగా. నిన్ను కాకపోతే ఇంకే గాడిదని అడగాలి. ఇదిగో, ఒకరికొకరు బాగా మాట్లాడుకోండి. రేపు ఉదయం వచ్చినప్పుడు ఇదే సమాధానం వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టను.
ఏమండి, ఏమైందండి?
ఏమవ్వాలి, ఇంకా ఏమవ్వాలి? పరువు పోయింది, మర్యాద పోయింది, అన్నీ పోయాయి.
ఏమండి, ఏం చేస్తున్నారండి? ఏమైందండి? మీరు చెప్పండి.
ఇదిగోండి, ఇందులో ఏదైనా కల్పించేయండి. అందరం తిని కట్టకట్టుకుని చేద్దాం.
ఏమిటి బాబు?
ఏంటన్నయ్య?
ఇదిగో చూడండి, వెంటనే రవిబాబుని రమ్మని పిలవండి. వాడొస్తేనే మన పిల్లని కనిపెట్టగలడు.
అది లేచిపోవడానికి వాడే కారణం, కనిపెట్టడానికి వాడే పిలుస్తావా?
అన్నయ్య, పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నయ్య.
కంప్లైంట్ ఇచ్చి కనిపెట్టి విందు భోజనం పెట్టి కాపురానికి సాగనంపాలా? అసలే పరువు బజార్న పడిందని నేను దిగులు పడుతూ ఉంటే ఉన్నది కాస్త మంటగలపంటారా?
చనిపోయిన మా అమ్మాయి నాకు మళ్ళీ కూతురుగా పుట్టిందని సంతోషపడ్డాను. ఆ సిగ్గులేని నాకు కూతురు కాదు, ఆ దరిద్రపు కొట్టాడు నాకు తమ్ముడు కాడు.
కూర్చోండి బావా.
ముత్యాలు, నా మీద కోపమా? ఓసారి నా మొహం చూడు ముత్యాలు.
ఇంతవరకు పిల్లలందర్నీ నా పిల్లలుగానే భావించాను.
నట్టింట్లో కన్నబిడ్డని చులకన చేశారే.
ఓ తెలివి తక్కువదానా, మంచి చెడు తెలిసినవాడు పరిస్థితిని అర్థం చేసుకుంటాడని ధైర్యంగా బయటికి పొమ్మన్నాను. వాళ్ళు ఒకరినొకరు కొట్టుకు చచ్చారంటే ప్రశాంతంగా ఎలా ఉంటాం? పద బయలుదేరు, మనం మన ఇంటికి వెళ్దాం.
వద్దు.
ఎప్పుడు నా బిడ్డ మీద పడ్డ నింద తీరుతుందో అప్పుడు గౌరవంగా ఆ గడప తొక్కుతాను.
ముత్యాలు,
నాకు అర్థమైంది నాన్న. ముందు దేవిని వెతికి కనిపెట్టాలి, అన్నయ్యకి నిజం తెలియాలి. అప్పుడు మేము వస్తాం.
ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
నా కొడుకుని భార్యని వెళ్ళి చూసి వస్తున్నాను. అలాగే నా పేరు మీద ఉన్న ఆస్తులన్నీ పంపకం చేయాలి. దాని గురించి కూడా లాయర్తో మాట్లాడొస్తున్నాను.
ఎన్ని భాగాలుగా పంచుతారేంటి?
దీనికి సమాధానం చెప్పే లోపలికి రావాలా, లేదా లోపలికి వచ్చాక కూడా చెప్పొచ్చా?
చెప్పిన తర్వాతే రండి.
నేను లోపలికి రాను.
ఏమండి, ఏమండి, చూడండి మావయ్య, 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 ఆయన ఏదో కోపంలో మాట్లాడారు, అందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను.
రే జయచంద్ర,
లోపలికి రండి మావయ్య.
ఏం పర్వాలేదు, సేద తీరే వరకు కాసేపు ఇక్కడే కూర్చొని తర్వాత లోపలికి వస్తాను. నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
ఎందుకు గేటు మూస్తున్నా?
మిమ్మల్ని లోపల వదలకూడదని అన్న చెప్పారన్నా.
గేటు తెరవరా, తెరవమంటున్నానుగా, తెరవరా.
చెప్తున్నాను కదా, నిన్ను లోపల వదలొద్దన్నారంటే వినవేంటి?
అన్న, రవ్వ లోపలికి వదలమని చెప్పండి అన్న.
నేను వెళ్ళేది నా బాబుని చూడటానికి, అది నా ఇంట్లోకి ఎవడరా నన్ను అడ్డుకునేది?
ఆపమంటున్నానా? నువ్వు నీ అన్నయ్య ఇప్పుడు పగారు, అందుకే నీ అన్నయ్య లోపలికి రావద్దన్నాడు.
పగాలేదు, బొగ్గు లేదు. కొడుకు చేయాల్సిన కర్మకాండని ఇంకెవడు ఎలా చేస్తాడు?
ఆడపిల్లని లేచిపోయినిచ్చినోడిని లోపలికి వదలమంటే ఎవడు వదులుతాడు?
ఎవరు లేచిపోనిచ్చింది నువ్వు చూసావా? రేయ్, అందరూ జాగ్రత్తగా వినండి. నా అన్న కూతురుకొకడు నచ్చాడు, వాడితో జీవితం అనుకుని వెళ్ళిపోయింది. ఒక్కొక్కడి ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలీదా?
ఏమయ్యా, ఎంతైనా నువ్వు రెండో భార్య కొడుకువి, అలాంటప్పుడు కొరివి పెట్టే హక్కు నీకెలా వస్తుంది?
ఏమయ్యా, తల్లికి పెద్ద కొడుకు తండ్రికి చిన్న కొడుకు అంటారు కదయ్యా.
బాబుకి ఆఖరి కొడుకు నా తమ్ముడు జయచంద్రే. తగులుకున్న దానికి పుట్టిన కొడుకు దూరంగానే ఉండాలి.
వద్దన్నయ్యా, నీ పంతం నెగ్గించుకోవడం కోసం నాన్న బతుకే మచ్చ తెచ్చి పెట్టకు.
రేపు నీ తల్లికి ఏమన్నా అయితే పెద్ద కొడుకుగా నువ్వే కదయ్యా కురువు పెడతావు.
అయితే ఇప్పుడు పెద్ద భార్య చిన్న కొడుకు పెడితే పోలా?
రామచంద్ర, ఆ రోజు మీ ముగ్గురు తల్లి లేని వాళ్ళు అవుతారని మీ అమ్మ పోయాక మీ నాన్న బాధపడ్డాడు. సర్లే పాపని మా అక్కడి నుంచి పెళ్లి చేస్తే ఈ రోజు పావులా బుసు కొడుతున్నారు కదా.
సమస్యల్లో అడ్డమైన వాళ్ళకి ఏమిట్రా పని? నోరికి పారేస్తాం. పోరా పోరా బయటికి. బాబు, ఆ కొమ్ముని ఎవరు పట్టుకున్నా పర్వాలేదు, నువ్వు పట్టుపట్టి గెలిచావంటే ఓడిపోయేది నీ అన్నలయ్యా. వాళ్ళోడి నువ్వు గెలిస్తే బాగోదు. చూడయ్యా, ఎలాంటి హక్కుల కోసం మేం పోరాటం లేదు. మాకు ఒక్కసారి చివరి చూపు చూపించయ్యా.
ఆ ఆడదాన్ని మాత్రం పంపించండి.
దేవిని వెతుకుతున్నాడు. ఒకవేళ తీసుకొచ్చేస్తే మిగిలిన పరువు కూడా పోతుంది.
ఏమైందన్నా?
ఇది చూడు బాబు.
ఎవరు పంపించారు?
ఆ సోమరాజే బాబు.
ఎందుకురా సోమరాజు అన్ని కొట్లకు ఫోటో పంపిస్తున్నాడు?
నాకు తెలీదు, నాకు తెలీదు. చెప్తాను చెప్తాను చెప్తాను
బాబు.
మన సంఘం మనుషుల ద్వారా ఎతికితే కనిపెట్టలేం. వ్యాపార సంఘం మనుషుల ద్వారా ఊళ్ళో ఉన్న చిన్న వ్యాపారస్తులకు ఫోటో పంపుదాం. ఏ మూల దాక్కునున్నా మెక్కడానికి బయటికి రాక తప్పదు కదా. ఎలాగైనా ఎతికి కనిపెట్టి 3 రోజుల్లో మీ ఇంటికి తీసుకొస్తా.
ఇంటికి తీసుకుపోయి మర్యాదలు చేయడానికి ఇక్కడికి రాలేదు.
అర్థం కాలేదు బాబు.
అయ్యా, దాని చావు అది చావని అని మేము తలస్నానం చేస్తే ఆ రవిగాడు మనుషులు పురమాయించి వెతికిస్తున్నాడు.
ఒకవేళ వాడు వాడిని ఊళ్ళోకి తీసుకొచ్చాడంటే కాలు కంటుకున్న అశుద్ధాన్ని తీసి మొహానికి పులుముకున్నట్టే.
నేను అనుకున్నా అప్పుడే ప్రేమ పాసానికి లొంగిపోతారేమోనని భయపడ్డాను. అయినా మన అందరి బుద్ధి ఒకటే కదయ్యా. ఆడపిల్లంటే భుజం మీద ఉన్న కండువాలా గౌరవంగా ఉండాలి. చెవిలో దూరిన జోరీగలా మనసును దొలిచేయకూడదు. సిగ్గు శరం లేనిదే. రే సోమరాజు,
ఆ ఫోటో పంపించే పని నేను చూసుకుంటానయ్యా.
బాబు, ఆ ముదనష్టపుదాన్ని కోడిని కోసినట్టు కసా కసా కోసి తలని రాజమండ్రి బస్ స్టాండ్ గేటు దగ్గర పెడతాను. మన కులం ఆడపిల్లలకి ఇది ఒక పాఠంగా ఉంటుంది. మీరు రొమ్మిరుసుకుని వెళ్ళండి.